హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఆయిల్ పీల్చుకోకుండా పళ్ళు లేని వాళ్ళు కూడా తినగలిగేలాంటి చక్లాలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. మరి వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. రెండు కప్పుల శనగపిండి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండి, కారం రెండు టేబుల్ స్పూన్లు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, వాము వన్ టేబుల్ స్పూన్. వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులో రెండు కప్పుల శనగపిండి వేసుకొని, రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు బియ్యపిండి వేసుకొని, ఉప్పు, కారం, వాము. వాము వేసేటప్పుడు ఎప్పుడే కానీ క్రష్ చేసి వేయండి, అప్పుడు ఫ్లేవర్ బాగా పట్టుకుంటుంది. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని వేడి చేసి వేసుకోండి. వేడి చేసినది ఇందులో పోసుకోండి, పిండిలో పోసుకోండి. నెయ్యి వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోండి. నీళ్లు కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోండి. పిండి మరీ గట్టిగా కాను మరీ లూజ్గా కాను కలుపుకోవద్దు, చపాతీ పిండిలాగా కలుపుకోండి. ఇలాంటి మౌల్డ్ తీసుకొని ఇందులో ఇలాంటి రంధ్రాల గల బిళ్ళ పెట్టుకొని పిండి అంటుకోకుండా ఉండడం కోసం ఆయిల్ అప్లై చేసుకోండి మౌల్డ్కు. కలిపి పెట్టుకున్న పిండి ముద్దను అందులో పెట్టుకొని క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత నూనెలో డైరెక్ట్గా వేసి కాల్చాలంటే కష్టంగా అను అనుకునే వాళ్ళు ఇలా బటర్ పేపర్ మీద కానీ న్యూస్ పేపర్ మీద కానీ వేసుకొని చేసుకోండి. ఇలా చేసుకోండి. బటర్ పేపర్ లేని వాళ్ళు న్యూస్ పేపర్ మీద కూడా చేసుకో చేసుకోవచ్చు.
ఏ పద్ధతి ఈజీగా అనిపిస్తే ఆ పద్ధతిలో చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం చేసుకున్న దాన్ని ఆయిల్లో వేసి ఇలా తిప్పుకోండి. నూనెలో వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. మంటను మీడియం హీటులో పెట్టుకొని కాల్చుకోండి. రెండు వైపులా ఇలా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని ఈ కలర్లో ఉన్నప్పుడే తీసుకోండి. మరీ ఎర్రగా కాల్చినట్లయితే ఆరిన తర్వాత నల్లగా అనిపిస్తాయి. కాబట్టి ఈ కలర్లో ఉన్నప్పుడు తీసుకోండి. పేపర్ మీద ఉన్నదాన్ని చూడండి, చేతిలోకి ఇలా తీసుకొని నూనెలో ఇలా వేసుకోండి. పేపర్ మీద ఉన్నదాన్ని కూడా ఇలా తిప్పించి ఇలా వేసుకోండి. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నూనెలో డైరెక్ట్గా వెయ్యలేని వాళ్ళు ఇలా బటర్ పేపర్ మీద కానీ న్యూస్ పేపర్ మీద కానీ వేసుకొని కాల్చుకోండి. నాకు అలవాటు కొద్దీ నేను నూనెలో వేసి కాల్చుకుంటాను. ఆయిల్ ఏమాత్రం పీల్చుకోకుండా ఎంత ఈజీగా చేసుకున్నామో చూడండి. కేవలం శనగపిండి బియ్యపిండితోనే ఎంత ఈజీగా చేసుకున్నామో చూడండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా కాల్చుకోండి. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా వీటిని తినవచ్చు. వీటిని చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఆయిల్ ఏమాత్రం పీల్చుకోకుండా రావాలి అంటే ఇలా నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి, మీకు కూడా ఇలాగే వస్తాయి. కేవలం రెండే ingredients తో ఎంత ఈజీగా చేసుకున్నామో చూడండి. కేవలం బియ్య పిండి శనగపిండితో ఎంత ఈజీగా చేసుకున్నామో, ఎంత క్రిస్పీగా ఎంత గుల్లగా వచ్చాయో ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. ఆయిల్ ఏమాత్రం పీల్చుకోకుండా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే పదహైదు రోజులైనా నిల్వ ఉంటాయి. ఇలా చేసుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి.
మీరు కూడా వీటిని తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.